హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో స్ట్రైట్ కట్ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ లుక్ చూసారా, ఇలా నీట్గా వస్తుంది. స్ట్రైట్ కట్టే కదా, టైట్గా అయిపోతుందేమో అనుకుంటారేమో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ టైప్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజెస్ని మార్వాడీస్, నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఇలా నీట్గా ఉంటుందన్నమాట. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకే ఈ టైప్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీని అయితే వాళ్ళు మీషోలో తీసుకున్నారంట, చాలా బాగుంది. బ్లౌజ్ హ్యాండ్స్కి ఏమో ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. శారీ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను. అందువల్ల ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ చూసారా ఎంత ఎర్రర్స్ ఉందో. ఇలా ష్రింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అనేది క్రింది వైపున ఇలా వస్తాయన్నమాట. కాబట్టి నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ కూడా మనకి స్టిచ్చింగ్లో నడుం పట్టీకి యూజ్ అవుతుంది. అందువల్ల ఈ క్లాత్ని పడేయకూడదు. ఇలా ప్లేస్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్తో మనం ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. అందువల్ల బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి బ్లౌజ్ పొడవుని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ తీసుకొని అలాగే కట్ చేశారు అంటే ఈ బ్లౌజ్లో ఏదైనా లోపాలు ఉన్నాయి అంటే మనం స్టిచ్ చేసే బ్లౌజ్లో కూడా అదే వస్తుందన్నమాట. ఆది బ్లౌజ్ తీసుకున్నా కూడా మన మెథడ్లోనే బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే మనం కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేయాలి. స్టిచ్చింగ్లో ఆ ఎర్రర్స్ని తీసేస్తూ స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు పన్నెండు ఇంచెస్ మాత్రమే ఉంది. నేనైతే ఒకటిన్నర ఇంచెస్ వరకు బ్లౌజ్ పొడవుని పెంచుతున్నాను. కస్టమర్ చెప్పారు బ్యాక్ సైడ్ నడుమంతా కనిపిస్తూ ఉంది, అందువల్ల ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు పొడవు పెంచమన్నారు. అందువల్ల పదమూడున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా నెక్స్ట్ చెప్తాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం బ్లౌజ్ షోల్డర్స్ని ఈ విధంగా ప్లేస్ చేసి చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ తొమ్మిది ఇంచెస్ ఉంది, అంటే ముప్పై ఆరు ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ పొడవుని చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ armhole లూజ్ని నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి.
ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి. టేప్తో మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కాజా బెల్ట్ని వదిలేయడం వలన కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కదా, అందువల్ల కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ నాలుగో భాగం కరెక్ట్గా వస్తుంది. నడుము లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్ ఉంది. చూసారా, ఇలా కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ armhole లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఈ విధంగా మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. armhole లూజ్ ఎంత కరెక్ట్గా మనం మెజర్మెంట్ తీసుకుంటామో బ్లౌజ్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. అంటే చంక దగ్గర ముడతలు వచ్చాయనుకోండి బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి armhole లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా shoulder దగ్గర నుంచి ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు armhole లూజ్ ఎనిమిది ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మనం armhole లూజ్ మ్యాచ్ అయ్యేలా ఫుల్ shoulder ని armhole డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్, ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్స్ కోసం అంటే బ్యాక్ సైడ్ డాట్స్ని స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ ఖర్చు అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపుకి రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని అయితే మార్క్ చేస్తాను. ఫుల్ shoulder ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చార్ట్ రూపంలో చెప్పాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఐదు పావు ఇంచెస్ నుంచి ఐదున్నర ఇంచెస్ వరకు ఫుల్ shoulder తీసుకోవచ్చు. కానీ క్లయింట్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల ఫుల్ shoulder ఐదు ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ shoulder స్ట్రిప్ ఒకటి ముప్పావు ఇంచెస్ మాత్రమే ఉంది, ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను కదా. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ క్లయింట్కి shoulder చాలా చిన్నదిగా ఉండాలి, నెక్ ఏమో బ్రాడ్గా ఉండాలన్నమాట. ఆ విధంగా డిజైన్ చేయాలి. అందువల్ల ఇక్కడ shoulder స్ట్రిప్ ఏమో ఒకటి ముప్పావు ఇంచెస్ తీసుకున్నాను. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఒకటిన్నర ఇంచెస్ వరకు పొడవు పెంచాను కదా, బ్యాక్ నెక్ డీప్ అనేది ఇలా క్రిందికి మార్క్ చేస్తే డీప్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందువల్ల మరి డీప్ ఎక్కువ వద్దు, బ్యాక్ సైడ్ నాలుగున్నర ఇంచెస్ వరకు క్లాత్ ఉండేలా మార్క్ చేయమన్నారు. అందువల్ల నాలుగున్నర ఇంచెస్కి ఇలా బ్యాక్ సైడ్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. క్రింది వైపు నుంచి నాలుగున్నర ఇంచెస్ క్లాత్ ఉండేలా మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్ మాత్రమే ఉంది.
ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచునైతే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్ ఉంది. రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ని డ్రా చేసుకొని ఇక్కడ నేను బ్యాక్ సైడ్ బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. క్రింది వైపు నుంచి ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపు నుంచి రెండు ముప్పావు ఇంచెస్ లేదా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని బ్రాకెట్ నెక్ని అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా క్రింది వైపు నుంచి ఒకటిన్నర ఇంచెస్ లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోండి. నెక్స్ట్ పై వైపు నుంచి రెండు ముప్పావు ఇంచెస్ లేదా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ పై వైపున మార్క్ చేశాను కదా, అక్కడ పావు ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం మీకు బ్రాడ్ ఎంత కావాలంటే అంత బ్రాడ్గా మార్క్ చేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇస్తున్నాను. మీరు వన్ ఇంచ్ కానీ లేదా ఒకటి పావు ఇంచెస్ కానీ ఒకటిన్నర కానీ రెండు ఇంచెస్ మీ ఇష్టం, ఎంత బ్రాడ్ తీసుకున్నా కూడా shoulder అస్సలు డ్రాప్ అవ్వదు. ఈ వైపున ఈ బ్రాకెట్ నెక్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఎనిమిది ఇంచెస్ ఉంది కదా, అందువల్ల armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. అప్పుడు armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా తెలుస్తుంది. ఈ armhole లూజ్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ టైట్ అయింది, armhole లూజ్ ఎనిమిది ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి armhole లూజ్ మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఫ్రంట్ సైడ్ హుక్స్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి పట్టినట్టుగా టైట్గా ఒక లైన్ లాగా వస్తుంది. Suppose arm hole loose loose అయిందనుకోండి, చంక దగ్గర తప్పకుండా వ్రింకిల్స్ వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే కరెక్ట్గా మనకి armhole లూజ్ ఎనిమిది ఇంచెస్ ఉంది కదా, ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనకి చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే armhole డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్, ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుని కార్నర్లో ఇలా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని అయితే డ్రా చేశాను. పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ armhole లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ వరకు వచ్చింది, లూజ్ అవుతుందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది కదా, చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి కాబట్టి ఒక పావు ఇంచి పై వైపుకి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మళ్ళీ armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని నెక్స్ట్ డ్రా చేసుకున్న ఈ armhole కర్వ్ని డ్రా చేశాను కదా, పై వైపున ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, ఇబ్బంది ఏమీ లేదు. పైకి మార్క్ చేశాను కదా, చూసారా కరెక్ట్గా armhole లూజ్ అనేది ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. మీకు నీట్గా చూపిస్తాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా, ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ నడుం దగ్గర మరీ దిగినట్టుగా లేకుండా బ్లౌజ్ ఉండాలి అంటే ఫస్ట్ మిడిల్లో డాట్ని ఇలా మార్క్ చేసుకొని ఇలా ఒక పావు ఇంచ్కి ఇలా క్రాస్గా మనం స్టిచ్ చేస్తాం కదా, రెండు వైపులా ఒక పావు ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా ముప్పావు ఇంచ్ లేదా ఒక ఇంచ్కి క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్లో ఇలా కట్ చేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా బ్లౌజ్ అయితే ఉండదన్నమాట. ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అంతా బ్రాడ్ లేదు, మీకు ఇంకా బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఎక్కువ ఇవ్వచ్చు. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. tucks ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు అడిగిన డౌట్స్ని నోట్ చేసుకుని మీకు ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అలాగే armhole డౌన్ని మనకి కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి ఎక్కడ మ్యాచ్ అయిందో ఆ పాయింట్ దగ్గరే ఇలా నీట్గా కట్ చేసి tucks ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మన మెథడ్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని ఫస్ట్ కట్ చేయాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది మనం కవర్ చేస్తాము, జాయింట్స్ వేసుకున్న ఇబ్బంది ఉండదు. ఒకవేళ హ్యాండ్స్కి జాయింట్ వేసుకున్న ఖర్చు వైపుకు వెళ్ళేలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. చూసారా, ష్రింక్ చేయడం వలన ఈ వైపున ఎర్రర్స్ అనేది ఇలా వస్తాయి. ఆ ఎర్రర్స్ని నీట్గా ఫోర్ లేయర్స్కి కరెక్ట్గా క్లాత్ ఉండేలా లైన్ని డ్రా చేసుకుని ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని కూడా పడేయకూడదు, మనకి స్టిచ్చింగ్లో నడుం బెల్ట్కి కానీ హుక్స్ బెల్ట్కి కానీ ఎక్కడైనా యూజ్ అవుతుంది. క్లాత్లో క్రాస్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసినా కూడా మనకి క్రాస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ష్రింక్ చేయడం వలన ఈ క్రాస్ అనేది ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ స్టిచ్ చేశాక మనకి ఎక్కడ రిమార్క్ అనేది రాదనమాట. అందువల్ల ఖచ్చితంగా ష్రింక్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చును మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను ఇన్విజిబుల్గా కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చును మాత్రమే ఇస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు కంటే ఒక హాఫ్ ఇంచు పొడవు ఇవ్వమన్నారు. హ్యాండ్ పొడవు నాలుగు ఇంచెస్ ఉంది, నేనైతే నాలుగున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ మాత్రం సేమ్ ఈ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని హ్యాండ్ పొడవుని ఇలా మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా ఐదున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇంకొక మార్కింగ్ కూడా వేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేయడం కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మూడు లేదా మూడు పావు ఇంచెస్ సరిపోతుంది. షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? షార్ట్ హ్యాండ్స్ని మార్క్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ అనేది కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకుంటే మనకి చంక క్రింది వైపున క్లాత్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. shoulder దగ్గర కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్ ఉంది, ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను.
నెక్స్ట్ shoulder దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి armhole ఎనిమిది ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే జాయింట్ వస్తుంది. shoulder దగ్గర ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. shoulder దగ్గర ఈ కర్వ్ రౌండ్గా వస్తుంది కదా, ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్క ముడత కూడా రాకుండా హ్యాండ్స్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, హ్యాండ్ లూజ్ కానీ చంక దగ్గర tucks పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడైతే కొంచెం జాయింట్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోతుని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించండి. మనం ఎంత కరెక్ట్గా లోతుని కట్ చేస్తామో హ్యాండ్స్ ఫిట్టింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా tucks ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ tucks అన్నీ చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ shoulder దగ్గర tucks పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున tucks పాయింట్ ఉంది చూసారా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మిడిల్లోకి మార్క్ చేసుకొని లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున నేను వన్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా నీట్గా కరువు షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి డైరెక్ట్గా మీరు కరువుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ కరువుని తిప్పుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా ప్లేస్ చేసి డ్రా చేసుకోండి. అంటే బిగినర్స్కి డైరెక్ట్గా ఇలా కరువు షేప్ని డ్రా చేయడం రాకపోతే ఈ మెథడ్లో ట్రై చేయండి. ఎలాంటి బ్లౌజెస్కైనా బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ పార్ట్ అన్నీ ఒకేలా ఉంటాయి, కానీ ఫ్రంట్ పార్టే చేంజ్ అయిపోతుంది. కొందరికి స్ట్రైట్ కట్ ఇష్టపడతారు, కొందరు ప్రిన్సెస్ కట్ అంటారు, కొందరు princess cut with shape belt అంటారు, కొందరికేమో ప్రిన్సెస్ కట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇష్టపడతారు, కొందరేమో కటోరీ లేదా డబుల్ కటోరీ బ్లౌజెస్ కూడా ఇష్టపడతారు. ఫ్రంట్ పార్టే చేంజ్ అయిపోతుంది. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే ఎలాంటి బ్లౌజెస్ అయినా, ఏ మోడల్ బ్లౌజెస్ అయినా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకొని చంక దగ్గర, armhole దగ్గర మూడు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మూడు మార్కింగ్స్ని ఇలా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ హుక్స్ అండ్ కాజా బెల్ట్ కోసం ఇలా ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఇలా తీసుకొని లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో నీట్గా చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కొంచెం ప్రిన్సెస్ కట్ స్టైల్లో ఉంటుంది, కానీ ఫోర్ డాట్స్ వస్తాయన్నమాట. చాలా నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదూ. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ డీప్ ఎంత కావాలన్నా డీప్ ఇచ్చుకోవచ్చు, కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఎక్కువ నెక్ డీప్ ఇచ్చామంటే బాగుండదు కదా ఫ్రెండ్స్. అందువల్ల ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకొని ఖర్చు కోసం పావించి పై వైపుకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి స్టిచ్ చేశాక నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ అలానే వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం ఒకటిన్నర ఇంచెస్కి క్రింది వైపు నుంచి మార్క్ చేశాను. పై వైపు నుంచి ఐదు ఇంచెస్ ఉంది. ఇక్కడ మార్క్ చేసుకొని మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే సేమ్ ఇక్కడ నెక్ని ఎలా అయితే మార్క్ చేశానో అలాగే మార్క్ చేయండి. చూసారా, ఇలా ఈ బ్రాడ్ కూడా కస్టమర్ ఇష్టం అనమాట. బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఇవ్వద్దు. ఇక్కడ నేను కొంచెమే పావించి కంటే కూడా ఒక పాయింట్ తక్కువే బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ లోతుని తీయకూడదు, లేదంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవుని పెంచాను కదా, కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా పెరుగుతుంది. చెస్ట్కి సరిపడా క్లాత్ కరెక్ట్గా రావాలి. ఈ క్రాస్ కట్ బ్లౌజ్ అయితే సాగుతూ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది. కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కట్ అనమాట. క్లాత్ అస్సలు సాగదు. స్ట్రైట్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి తగినంతగా క్లాత్ లేదు అంటే టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. అందువల్ల క్రింది వైపున పొడవు కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ డాట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు మూడు ఇంచెస్ ఉంది. మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడే ఈ straightcutblouse బాగుంటుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్లాట్గా ఉంటుందన్నమాట. కాబట్టి బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళే ఈ మెథడ్లో ట్రై చేయండి. మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. ఈ డాట్ని నేనైతే క్రాస్గా మార్క్ చేసి చూపిస్తున్నాను. బస్ట్ హెవీగా ఉంటుంది కాబట్టి వెడల్పు ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే రెండు డాట్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసి రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ డాట్ హైట్ కూడా కొంచెం పెంచాను, మూడున్నర ఇంచెస్ వరకు పెంచాను. ఎందుకంటే మనం బ్లౌజ్ హైట్ పెంచాం కదా, కాబట్టి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా డాట్ హైట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి పెంచాను.
ఇక్కడ కర్వ్ షేప్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ని మార్క్ చేశాను కదా. మీకు ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి అని అంటే ఇలా కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. లేదు కూసిగా షార్ప్గా కావాలి అంటే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ మిడిల్లో క్రింది వైపున ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి మిడిల్ పాయింట్ని నోట్ చేసుకొని రెండు ముప్పావు ఇంచెస్కి సెకండ్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్కి క్రాస్గా మూడో డాట్ని నాలుగు ముప్పావు లేదా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోండి. నెక్స్ట్ నాలుగో డాట్ని ఈ మూడు డాట్స్ మిడిల్లోకి తీసుకోవాలి. అంటే ఈ మూడు డాట్స్ మధ్యలోకి క్రాస్గా నాలుగో డాట్ని తీసుకోవాలి. చూసారా, ఇలా మిడిల్లోకి రావాలి, క్రాస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ కదా, ఇలా క్రాస్గా మనం డాట్ని స్టిచ్ చేయడం వలన ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపున ఒక ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఒక ఇంచు ఖర్చు అనేది సైడ్ జాయింట్ వైపు నాలుగో డాట్లోకి వెళ్ళిపోతుంది, మిడిల్లో ఏమో ఫస్ట్ డాట్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచు సరిపోతుంది. అందువల్ల క్రింది వైపు నుంచి ఇలా కొంచెం కరువు షేప్ అయితే మార్క్ చేశాను. గమనించారా? ఫ్రంట్ సైడ్ మరి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ సైడ్ రాకుండా, అంటే పొట్ట మీదికి బ్లౌజ్ రాకుండా ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా పైకి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్ కదా, ఏడు ముప్పావు ఇంచెస్కి ఈ మిడిల్లో డాట్ని ఖర్చుని వదిలేయాలి. అంటే మిడిల్లో డాట్ని స్టిచ్ చేసినప్పుడు ఈ ఖర్చు డాట్లోకి వెళ్ళిపోతుంది కదా, కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకొని రెండు ముప్పావు ఇంచెస్ నుంచి ఏడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు కావాలి కదా, పై వైపున ఎక్స్ట్రా ఖర్చు ఉంది చూసారా, ఈ సైడ్ జాయింట్ వైపుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపుకి సరిపడా ఇలా రెండు ఇంచెస్ ఖర్చు అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ సైడ్ క్రింది వైపున మాత్రం ఈక్వల్గా ఇవ్వట్లేదు, అంటే మిడిల్లో మనకి ఈ డాట్ కోసం ఖర్చుకి పోను క్రింది వైపున కొంచెం అయితే షార్ట్ చేశాను, అర్థమైందా? ఇక్కడ నేను ముప్పావు ఇంచు వరకు కట్ చేశాను, కానీ మనకి ఈ డాట్లోకి హాఫ్ ఇంచు పోను ఒక హాఫ్ ఇంచ్ అయితే కట్ చేశాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వస్తే ఈ ఫ్రంట్ సైడ్ పొట్ట మీదికి బ్లౌజ్ వెళ్ళిపోతుంది, కాబట్టి అలా వెళ్లకుండా ఉండాలి అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అయితే కట్ చేశాను. ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచ్ పోను మనకి బ్లౌజ్ రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఈ పొట్ట మీదికి బ్లౌజ్ రాకుండా కొంచెం పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. tucks ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని ఒక్కసారి డిజైన్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. మార్వాడీస్ ఈ స్టైల్ బ్లౌజెస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ప్రిన్సెస్ కట్ కంటే కూడా ఈ టైప్ బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ఒకవేళ ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా నీట్గా tucks ఉన్న ప్లేస్లో ఇలా మార్క్ చేసాము అంటే స్టిచ్చింగ్లో కరెక్ట్గా మనం అక్కడ డాట్ని స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇది straightcutblouse కదా. ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ రావాలి అంటే ఈ విధంగా మనం బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లోత్స్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా మనం కట్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. అలాగే హ్యాండ్స్ పార్ట్కి ఇలా ఫ్లవర్స్ డిజైన్ ఉంది కదా, రెండు వైపులా క్రింది వైపున మనకి క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకవేళ జాయింట్ వేసుకుంటే ఖర్చులోకి వెళ్ళేలా రెండు వైపులా ఈ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇవ్వాలి. ఈ ఫ్లవర్ డిజైన్తోనే నేను లత్కన్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని స్ట్రైట్గానే ప్లేస్ చేసుకోవాలి, క్రాస్గా ప్లేస్ చేయకూడదు. straightcutblouse కదా. ఇలా ప్లేస్ చేస్తున్నాను. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఓపెన్ సైడ్ ఉండేలా ప్లేస్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఇలా నీట్గా ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. Back part, front part, hands పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో మీరు ఒకసారి చూసేయండి. హ్యాండ్స్కి క్రింది వైపున ఇలా కట్ వర్క్ వచ్చేసింది కదా. నేనైతే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే క్రింది వైపున ఇలా కర్వ్ షేప్లో కట్ వర్క్ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్నే తిప్పి స్టిచ్ చేసాను. పైపింగ్ అయితే స్టిచ్ చేయలేదు ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ను కూడా కట్ చేశాను. చూసారా, ఈ బ్లౌజ్లో ఏమో ఇలా బార్డర్ ఉంది కదా గోల్డ్ కలర్తో, అందువల్ల గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇలా గోల్డ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందో కూడా వీడియో ఎండ్లో క్లిప్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నెక్స్ట్ దగ్గర ఈ విధంగా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఏమో ఇలా కట్ వర్క్ అయితే డిజైన్ ఉంది కదా, సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్ వచ్చేలా డిజైన్ చేశాను. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా, బ్యాక్ సైడ్ ఏమో ఇలా పాట్ నెక్ షేప్ని ఇచ్చాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా ఫోర్ డాట్స్ వచ్చేలా ఈ బ్లౌజ్ని కూడా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీస్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు శారీస్లో మీకు ఏ శారీ నచ్చింది, ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. స్ట్రైట్ కట్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఎండ్ స్క్రీన్లో వీడియో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support.
Thanks for watching.